Yanam ప్రజా పనుల శాఖ ఆధీనంలో కోట్లాది రూపాయలతో చేస్తున్న అభివృద్ధి పనుల్లో నాణ్యత లేక డొల్లతనం బయటపడుతుంది. కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేస్తున్న అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో కాంట్రాక్టర్ ఇష్టానికి సీసీ రోడ్లు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. యానం శివారు దరియాలతిప్ప గ్రామం ఆనుకుని పర్యాటక ప్రాంతమైన ఐలాండ్ నెంబర్ 36 వెళ్లే ప్రధాన రహదారి అభివృద్ధికి 44 లక్షలు ఖర్చు చేస్తున్నారు. 5 మీటర్ల వెడల్పు, 15 అంగుళాల మందం కాంక్రీట్ రోడ్డు నిర్మాణం జరుగుతున్న నూతనంగా వేసిన సీసీ రోడ్డుకు బీటలు పడుతున్నాయి. పనులు ప్రారంభించి వారం రోజులు గడవకుండానే రోడ్డు బీటలు వారడం అందరినీ విస్మయానికి గురిచేసింది. ఇటీవల స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ రోడ్డు పనులు పరిశీలించారు. కొంత రోడ్డు నిర్మాణం జరిగి వారం రోజులు గడిచినా రోడ్డును ప్రతిరోజు తడపకపోవడంతో బీటలు వారాయి. రోడ్డు పనుల్లో నాణ్యతపై ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అధికారులు మార్చి నెల బడ్జెట్ పూర్తి చేయాలనుకుంటున్నారు తప్ప పనులను అధికారులు పర్యవేక్షణ చేయడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. పనులు నాణ్యత ఆరోపణపై స్థానిక విలేకరులు యానం పరిపాలనా అధికారి మునిస్వామిని ప్రశ్నించగా ప్రజా పనుల శాఖ ఈ చంద్రశేఖర్తో మాట్లాడారు. పనులను పరిశీలించి నాణ్యత లోపాలపై సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిర్మాణ పనులు పరిశీలించి సంబంధిత కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెడతామని హెచ్చరించినట్లు ఈ చంద్రశేఖర్ తెలిపారు. అయితే రోడ్డు బీటలు వారిన చోట సిమెంట్ ప్యాచ్ పనులు చేశారు.
79669. ఆగు ఆగు, 9979669.